హాయ్ అండి, welcome to Nanu creations. I Mamata. ఈరోజు అయితే నేను మంచి ChickenCurry అయితే చేశాను అనమాట. ఈరోజు సండే కదండి, సండే స్పెషల్గా అయితే నేను స్పెషల్గా ChickenCurry చేశాను. ఎప్పుడు చేసే ChickenCurry కాకుండా కొంచెం స్పెషల్గా చేశాను అనమాట. ఎలా చేశాను, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసాను అనేది ఇప్పుడు చూస్తే మీకు అర్థమవుతుంది. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే, ఇక్కడ చూడండి, నేనైతే అల్లం వెల్లిపాయలు వేస్తున్నాను, ఇది ఆనియన్స్ వేస్తున్నాను, కొంచెం కొత్తిమీర వేస్తున్నాను, కొంచెం కొబ్బరి ముక్కలు వేస్తున్నాను, బాదం పప్పులు వేస్తున్నాను, కొంచెం ధనియాలు వేస్తున్నాను, కొంచెం జీలకర్ర వేస్తున్నాను, కొంచెం పల్లీలు వేస్తున్నాను, ఒక 4 పచ్చిమిర్చి వేస్తున్నాను. తర్వాత మూత పెట్టేసుకొని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీని అంతటిని కూడా ఒక గిన్నెలోకి అయితే వేసుకుందాం అన్నమాట. మామూలుగా నేను అనుకున్నాను ఇవన్నీ వేసి చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి ఆలోచించాను. సరే వేసి చూద్దాము, మిక్సీ పట్టుకొని పేస్ట్ చేసుకొని మంచిగా వేస్తాము, ఎప్పుడు మసాలాలు అది ఇదే కాకుండా ఇలా కూడా కొంచెం ట్రై చేద్దాము ఎలా ఉంటుంది అని చెప్పేసి నేనైతే ఇంకా ట్రై చేశాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను, శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను, కొంచెం సాల్ట్ వేసాను, కొంచెం పసుపు వేసాను, 2 స్పూన్ల వరకు కారం వేసాను, కొంచెం చికెన్ మసాలా వేసాను, కొంచెం గరం మసాలా వేస్తున్నాను. మసాలాలు కూడా చాలా తక్కువ వేసుకుంటేనే మంచిదండి, లేదంటే కడుపులో మంట వస్తుంది. కొంచెం ఫ్రెష్ పెరుగు వేస్తున్నాను. ఇంకా వేసుకున్న తర్వాత దీని అంతటిని కూడా బాగా మిక్స్ చేసేద్దాము. అల్లం పేస్ట్ నేను ఆల్రెడీ ఫస్ట్ మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసాను, ఇందులో వేయాల్సిన పని లేదు. ఒక 10 అంటే 10 నిమిషాలు నానబెట్టానండి ఆల్రెడీ. అసలు ఆ మసాలాలన్నీ పట్టేసి 5 నిమిషాలకి నానిపోయి ఉంటుంది ఆ చికెన్ అయితే. ఇక్కడైతే 2 స్పూన్ల వరకు నెయ్యి వేస్తున్నాను. కొంచెం రిచ్గా కొంచెం కాస్ట్లీగా ఆలోచించి వంట అయితే చేస్తున్నాను అనమాట, కాస్ట్లీ ఇంగ్రీడియంట్స్ తోటి ఎలా ఉంటుంది అని చెప్పేసి. దాంతో కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మెంతులు వేసాను, జీలకర్ర వేసాను, తర్వాత చెక్క లవంగా వేసాను. ఇదైతే మంచిగా మగ్గాలి అండి, ఫ్లేవర్ అనేది బయటకు స్మెల్ రావాలి. అప్పుడు మనము పట్టుకున్న పేస్ట్ అనేది ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఇందులో ఎన్ని ఇంగ్రీడియంట్స్ వేసానండి, చాలా వేసాను కదా, టేస్ట్ ఎలా వస్తుందా అనుకుంటున్నాను వండుకుంటూ. చూడండి, ఇది పచ్చివాసన పోయేంత వరకు మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక నిమిషం అట్లా వదిలేసి మళ్ళీ కలుపుకుందాము అడుగంటకుండా. ఇలా కలుపుకున్న తర్వాత మ్యారినేషన్ చేసిన చికెన్ అయితే ఇందులోకి యాడ్ చేసేద్దాము.
ఈ చికెన్ వేసుకున్న తర్వాత ఈ మసాలా మొత్తం చికెన్కి పట్టేలాగా బాగా కలిపేసుకుందామండి. చూసారు కదా ఎంత గ్రేవీ వస్తుందో. ఇలా పేస్ట్ చేసుకొని వేసుకుంటే చాలా గ్రేవీ వస్తుందండి. వాటర్ పోయకుండా అవసరం లేదు, మనం పులుసు పోయకుండా అవసరం లేదు అన్నమాట.
ఈ పేస్ట్ తోటి మస్తు గ్రేవీ వస్తుంది, చాలా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు 6 నిమిషాల వరకు అట్లా ఉడికిద్దాము సిమ్ ఫ్లేమ్లో. చూద్దాము. ఒక 6 నిమిషాల తర్వాత చూస్తే మనకి ఈ విధంగా ఆయిల్ పైకి తేలి చికెన్ అయితే ఆల్మోస్ట్ ఉడికింది. ఒక 90% అయితే ఉడికింది అనమాట. ఇందులో వాటర్ వేయాల్సిన పని కూడా లేదండి. చూడండి ఎంత చక్కగా ఉడికిందో, మంచి ఫ్లేవర్, మంచి అరోమా వస్తుంది బయటకైతే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి. ఇంకా దీంట్లో అయితే నేను కొంచెం మసాలా గిన్నెలో వాటర్ పోసి అటు ఇటు అని చెప్పి ఇందులో పోసాను అనమాట. ఇంకా మసాలా గిన్నె కడిగి ఇలా పోసాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అండి. ఇదైతే మంటని ఇంకా లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2 నిమిషాలు అట్లా ఉడికిద్దాము. మూత పెట్టేసుకుందాము. చూడండి పర్ఫెక్ట్ అండి చికెన్, మంచి రిచ్ చికెన్ అనమాట. అంటే నేను ఎప్పుడు చేయలేదు కదా చెప్తున్నాను, చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు. నేను ఎప్పుడు మసాలాలు అవి ఇవి చేస్తుంటాను. ఇలా ఈ టైప్ ఆఫ్ చికెన్ అయితే నేను ఎప్పుడు చేయలేదు. ఓకే, ఇంకా చూడండి ఇక్కడైతే నేను చికెన్ పక్కన పెట్టేసాను. తెలుసు కదా అండి, చికెన్ చేశానంటే ఖచ్చితంగా Bagararice ఉంటుంది. ఇక్కడ కూడా నేను ఎక్కువ మసాలాలు అయితే ఏమి వేయట్లేదు అనమాట. ఆనియన్స్, పచ్చిమిర్చి, చెక్క, లవంగ ఆకులు వేసాను. ఇదైతే మంచిగా ఫ్రై చేసుకోవాలి అండి. ఆనియన్స్, పచ్చిమిర్చి ఫ్రై అయ్యేసరికి చాలా టైం పడుతుంది అనమాట. ఓకే, చూసారు కదా, ఆనియన్స్ ఎంత సన్నగా కట్ చేసినా ఇవి ఫ్రై కావండి తొందరగా, అందుకని చెప్పేసి అట్లా కలుపుతూ ఉన్నాను. తర్వాత నేను బీన్స్, క్యారెట్ కూడా వేస్తున్నాను. నేను మొన్న తీసుకొచ్చానండి, అట్లనే ఉండిపోయినాయి ఫ్రిడ్జ్లో, సరే అని చెప్పేసి ఇట్లా యూజ్ చేస్తున్నాను. ప్రత్యేకంగా వండాలి అనే తీసుకొచ్చాను వెజిటేబుల్ రైస్, కానీ నాకు ఈ వారంలో ఆ టైం రాకుండే, అందుకని చెప్పేసి ఇవాళ అందులో వేసాను. ఫైనల్గా అయితే కొంచెం అల్లం పేస్ట్, కొత్తిమీర వేసేసాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత మంచిగా మూత ఇదంతా కలిపేసుకొని దీంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసాను, ముక్కలకు పట్టాలి అని చెప్పేసి. చూడండి రైస్ పైన ఉన్న వాటర్ అయితే ఇందులో పోస్తున్నాను. మామూలుగా రైస్ నానబెట్టి హాఫ్ అన్ అవర్ అయిందండి అప్పటికే. నేను బాస్మతి రైసే చేస్తున్నాను ఈ మధ్య ఎక్కువ. మళ్ళీ వాటర్కి సరిపోని సాల్ట్ అయితే వేస్తున్నాను, టేస్ట్కి సరిపోవాలి కదండి. తర్వాత కొంచెం మసాలా వేస్తున్నాను, మసాలా వేస్తేనే టేస్ట్ ఉంటుంది, డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మంచిగా కలిపేసుకుందాము. ఇలా రోలింగ్ బాయిల్ అయిన తర్వాత వాటరు, తర్వాత రైస్ వేసుకుందాము. రైస్ వేసుకొని అటు ఇటుగా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టకుండా మంటను హై ఫ్లేమ్కు పెట్టేసుకొని వదిలేస్తే మనకు 3-4 నిమిషాలలో రైస్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది అన్నమాట. చూడండి, నేను రైస్ అయినా సరే కర్రీ అయినా సరే ఎక్కువ అసలు కలపనే కలపను. చూడండి 3-4 నిమిషాల కంటే ఎక్కువ పట్టదండి, తొందరగా దగ్గర పడుతుంది ఎసరు అనేది.
ఈ విధంగా మళ్ళీ ఒకసారి కింద నుండి పైకి, పైనుండి కిందకి అనేస్తే అంతా మిక్స్ అయిపోతుంది. దీన్ని మూత పెట్టేసుకొని మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఒక 2-3 నిమిషాలు మళ్ళీ వదిలేస్తే పర్ఫెక్ట్ అండి, పర్ఫెక్ట్ రైస్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది అంతే. ఇంకా చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే, ఇందులో నేను లెమన్ జ్యూస్ కూడా వేసాను, కాకపోతే నేను ఆ క్లిప్ షూట్ చేయలేదు. బాగుంటుంది లెమన్ జ్యూస్ వేస్తే, రైస్ పొడి పొడిలాడుతూ బాగుంటుంది అన్నమాట. ఓకే, ఇంకా రైస్ అయిపోయింది, కర్రీ అయిపోయింది, అన్నం అయితే ప్లేట్స్లోకి సర్వ్ చేస్తున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా అండి, టేస్ట్ కూడా అంతే ఉంటుంది అన్నమాట. నేను వండిందంటే ఇంక అంతే ఇంకా. ఓకే, ఇంకా నేనైతే రైస్ పెట్టేస్తున్నాను. నేను ముందే ఆనియన్ కట్ చేశాను, లెమన్ కట్ చేశాను. ఇంకా ఆనియన్ అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే అండి. Bagararice చేశాను, చికెన్ చేశానంటే ఆనియన్ ఖచ్చితంగా ఉండాలి, లేదంటే ఖచ్చితంగా తెచ్చుకుంటాను బయటికి వెళ్ళి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నేనైతే రైస్ పెట్టేశాను, అన్నీ రెడీ చేశాను. ఇంకా తినడం ఒక్కటే ఆలస్యం అండి. నా కర్రీ రైస్ అయితే పర్ఫెక్ట్గా కుదిరిందండి అంతే. ఇంకా చాలా బాగుంది నా ChickenCurry అయితే. మటన్ టేస్ట్ కంటే కూడా చాలా బాగా వచ్చింది. ఒకసారి ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అంటే నేనే లేట్గా చేశాను, అందరికి తెలుసు అంటే వేసుకొనే చేస్తారేమో, నేనైతే ఇవాళ ఐడియా వచ్చింది, నేను అలా చేశాను. టేస్ట్ అయితే చెప్పలేనంత బాగుంది. చూసారు కదా, ఆనియన్ తోటి సర్వ్ చేశాను ఫైనల్గా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.